హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ నిన్న జరిగిన సాటర్డే ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఎంత నెగిటివ్ అయింది ఒకరొకరిని అడిగి తెలుసుకోవడం ద్వారా, నిన్న నాగార్జున గారు క్లారిటీ ఇవ్వడం వల్ల అంత పాజిటివ్గా మారిపోయిందనమాట. సో ఆ టాపిక్స్ గురించి మనం మాట్లాడుకోబోయే ముందు మీరైతే ముందుగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ do subscribe అండి. ఒక బూస్టింగ్, కొత్తగా మా రివ్యూ ఇస్తున్న వాళ్ళకి మీ సపోర్ట్ చాలా అవసరం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి వెళ్ళగానే అంటే ఒకరొకరు గొడవల గురించి అడగడము, సంజనాకి మాధురికి, సంజనాకి తనుజాకి జరిగినవి క్లారిటీ ఇవ్వడము, ఆమె ఆ ఫుడ్ తీసుకున్న దాంట్లో కంప్లీట్గా చేంజ్ అయిపోయి క్యాప్టెన్సీలో దివ్యకి సపోర్ట్ చేయడం, అసలు అట్లా ప్లేట్ దోయడం కరెక్ట్ కాదని అంటే అన్ని క్లారిటీస్ ఇచ్చిండు. ఇంకా ఎపిసోడ్ హైలైట్లో అయితే ఇమాన్యుయల్ నామినేషన్ చాలా హైలైట్ అండి. ఎపిసోడ్లో తనుజాని ఇమాన్యుయల్ నామినేట్ చేసిన పాయింట్ అయితే, రాముకి సపోర్ట్ చేసినావు అన్నది నువ్వు చెప్తేనే నేను ఇచ్చి సపోర్ట్ చేసిన అని తనుజ ఎన్నిసార్లు చెప్పినా లేదు లేదని అన్నాడు ఆయన. ఆ వీడియో ప్లే అయ్యగానే ఆయన మొహం అంతా ఇంకా బ్లాంక్ అయిపోయింది అనుకోవాలి. ఇక ఇంకా కంటిన్యూస్గా ఎపిసోడ్లో ఆయన ఫేస్ ఎట్లుందనేది మీరే చూస్తే మీకు అర్థమై ఉంటుంది. తర్వాత షార్ట్ బ్రేక్లో దివ్య అతను డిస్కషన్ చేస్తుండే, నేను వారమంతా చేసిందంతా పోయింది అని చెప్పేసి. అప్పుడు ఆమె ఏంది అంటే మా మర్చిపోయిన విషయాలతో నామినేట్ చేయొద్దు అని చెప్పింది. అంటే ఎంత క్లారిటీ వచ్చిందంటే ఈవెన్ కళ్యాణ్ విషయంలో అయినా కూడా, సంజన విషయంలో అయినా కూడా ఈమె అరుస్తుంది అరుస్తుంది అని వీక్ అంతా ఇంతగానో అరుస్తుంది అనేసి ఇంత బయట నెగిటివ్ వచ్చిన తనుజకి ఇట్లా క్లారిటీ ఇప్పించిన తర్వాత రేషన్ మేనేజర్ చెప్పింది వినాలి అనేసి పాజిటివ్. అంటే వారం మొత్తం జరిగిన నెగిటివిటీకి ఎవడండి బాధ్యుడు, నాకు అర్థం కాదు. ఇమాన్యుయల్ వేసిన నామినేషన్ కూడా ఇంకా చాలా ట్రోల్సే జరిగినాయి అనుకోండి. అసలు ఇమాన్యుయల్ నామినేషన్ అయిన విత్ ఇన్ తర్వాత వీడియోస్ రిలీజ్ అయినాయి ఆల్రెడీ. ఆ పాయింట్ గురించి అడగాలని ఖచ్చితంగా నేనైతే అనుకున్నా, అడిగేసిరు సారు, అమ్మ దేవుడా అనుకున్నా నేను. ఇంకా వచ్చేసి పాపం డిమాండ్ పవన్కి వీళ్ళైతే ఎప్పుడు డిస్కషన్లు అయితేనే ఉంటాయి, గొడవ పడుతూనే ఉంటారు, మంచిగా అయితేనే ఉంటారు. చూసే వాళ్ళకి వాళ్ళ గొడవలకి వెళ్ళిపోవద్దని చెప్పేసి హౌస్లో ఉన్న వాళ్ళకి కూడా అర్థమవుతుంది, మామూలుగా చూస్తున్నాం మనకు కూడా అర్థమవుతుంది. కానీ ఇంకా షోకి రేటింగ్ దెబ్బతింటుంది, షో నెగిటివ్ అవుతుంది అని చెప్పేసి ఆయనకు నిన్న గేట్స్ ఓపెన్ అనగానే ఈయనకు తడిసింది బాగానే గట్టిగా, ఇవ సారీ సారీ అని చెప్పేసి. అంటే ఎవరితోటి నెగిటివిటీ లేని కంటెస్టెంట్, అందరినీ బ్యాలెన్స్ చేస్తాడు, అందరితో బాగుంటాడు. ఇలాంటి అబ్బాయికి ఇంత నెగిటివిటీ లేకుండా నిన్నైతే చాలా బాగా జరిగింది అనిపించింది.
ఇంకా ఇవాళ నామినేషను, ఎలిమినేషను, ఇంకా అదేమో అన్నారు రేషన్ మేనేజర్ గురించి ఈరోజు చాలా మాట్లాడేది ఉందని చెప్పేసి చెప్పిండనమాట. అయితే ఇక్కడ మాధురి గారికి తన పవర్ వాడలేదు, మాధురి ఎలిమినేట్ అయిందని చెప్పేసి మనకున్న సమాచారం ప్రకారం అయితే మాధురి ఎలిమినేట్ అయ్యింది, తనుజ సేవ్ చేయలేదని. ఇప్పుడు నా అనాలసిస్ ఏంటంటే మాధురికి ముందు నుంచి వెళ్ళిపోవాలని ఉంది, నాకు తెలిసి ఈ వీక్ నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనే మైండ్ సెట్లో ఉంది. వాళ్ళ డిస్కషన్లో నన్ను సేవ్ చేయాల్సి వస్తే మాత్రం సేవ్ చేయకుండా వెళ్ళిపోతా ఉంటుందేమో అనుకుంటున్నా. ఇది నా పర్సనల్ ఒపీనియన్, ఎవరు దీన్ని నెగిటివ్గా తీసుకోకండి. మేబీ అట్లా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా సంజనా గారికి ఎందుకు ఓట్లు పడుతున్నాయో, ఎవరు ఓట్లు వేస్తారో వాళ్ళకే తెలియాలి. ఇక మాధురి గారు కుకింగ్లో అయినా ఉంటారు, ఒక డిస్కషన్లో అని ఉంటారు, ఏదో ఒక టాపిక్లో అయినా ఉంటారు. అసలు ఈ సంజన గారు ఏం చేస్తారని మీరు ఓట్లు వేస్తున్నారు, ఇమాన్యుయల్ ఫేవరెట్ కంటెస్టెంట్ అని ఈమె ఇంకా హౌస్లో కొనసాగుతుందేమో అని నాకు అనిపించింది. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మనకున్న అప్డేట్ ప్రకారం మాత్రం మాధురి ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ 100% ఉన్నాయి. ఓకే, ఇంకా నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా రాంగ్ అనిపిస్తే ఎవరి అభిమానులకైనా సారీ అండి. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.